వాతాళి చింది భింది మర్దయా ఖాతయా మద్రిపూవాహిని వారాహి. వాతాళి చింది భింది మర్దయా ఘాతయా మద్రిపూవాహిని వారాహి వారాహి. చక్రిణీ ఖడ్గి.
వారాహి నవరాత్రులో అమ్మవారి యొక్క స్తుతిని పాట రూపంలో మా అందరికీ కూడా మీ మనవరాల చేత పాడించి మాకు ఈ వీడియో షేర్ చేసినందుకు thank you so much అండి. నేను ఎన్నిసార్లు విన్నానో చెప్పనక్కర్లేదండి. అమ్మా బంగారు తల్లి, ఎంత బాగా పాడావురా. అలాగే మీ అందరికి కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, చూసారా మీరు వీడియో చూసినప్పుడు ఎంత సంతోషపడుతున్నారో. అందుకనే మీరు ఏమైనా సరే పూజలు చేసినప్పుడు పూజ ఫొటోస్, వీడియోస్ నాతో షేర్ చేసుకోండి, మరలా మీకు యూట్యూబ్ ద్వారా షేర్ చేస్తాను అని. ఉషారావు గారు, మీ కుటుంబానికి వారాహి అమ్మ ఆశీస్సులు ఎల్లవెళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్ ఉషారావు గారిలాగే మరొక సబ్స్క్రైబర్ సుజాత అండి. తన చిన్నది, అందుకే పేరు పెట్టి పిలుస్తున్నాను. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఎంత చక్కగా అలంకరణ చేసి ఇంటి సింహద్వారాన్ని ఎంత అందంగా అలంకరణ చేశారో చూడండి. మన ఛానల్లో పూజా వీడియోస్ చూసి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చేసుకోవడం చాలా అదృష్టంగానే భావిస్తూ ఉంటానండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. చాలా అందమైన వీడియో అని చెప్పాలి. నాకు ఎంతో ఇష్టమైన వీడియో ఈరోజు మీ అందరికి షేర్ చేస్తున్నాను. మొన్న ఎవరో కమెంట్ పెట్టారండి, వారాహి నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు కదా, మరి మీరు పూజా వీడియోస్ ద్వారా మీరు ఎలా పూజ చేసుకున్నారని ప్రతి వీడియో షేర్ చేస్తూ ఉన్నారు. మరి గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా ఎవరికి తెలియకుండా చేసుకునే పూజా విధానము మరి ఎంతమందికి షేర్ చేస్తున్నప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహము మీకు ఎలా లభిస్తుందండి అని అడిగారు. నేను చేసుకున్న పూజా విధానాన్ని 10 మందికి షేర్ చేయడం వల్ల వారందరూ కూడా తేలికగా అమ్మను ఏ విధంగా పూజ చేయవచ్చు, అలాగే వారికి వచ్చే సందేహాలన్నింటినీ కూడా నేను సమాధానాలు చెప్పడం ద్వారా నేను ఎంతో సంతోషించానండి. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్ సుజాత చేసినటువంటి పూజా విధానం చూడండి. అమ్మవారి మీద ఉన్నటువంటి భక్తి అంతా కూడా పూజలోనే కనిపిస్తుంది. ఎంత అందంగా అలంకరణ చేశారు, అంతే భక్తి శ్రద్ధలతో కూడా పూజలు చేశారు. సుజాత వారాహి అమ్మవారి నవరాత్రులు పూజ చేద్దాం అని అనుకున్న వెంటనే పూజా ఫోటో తీసుకురావడం, ఇక పూజ మొదలు పెడదాం అనుకున్నప్పుడు అమ్మవారు కల్లో కనిపించారటండి. ఇంకా అలాగే వారాహి నవరాత్రుల్లో మూడో రోజు వారింట్లో అయితే ఒక అద్భుతం కూడా జరిగిందంట. ఆ విశేషాలన్నీ నాకు చెప్పింది. వాటన్నిటి గురించి కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారాహి నవరాత్రులలో ప్రతిరోజు ఉదయం వేళ, సాయంత్రం వేళ ఇంటి ముందు మాత్రం ఇలా ముగ్గునైతే 2 పూట్ల వేయటం, అలాగే ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారం చూసారు ఎంత చక్కగా అలంకరణ చేశారు. ముగ్గులతో ద్వార గడపను అంతటిని కూడా చక్కగా నింపేశారండి. అలాగే దీపాన్ని వెలిగించటం, అమ్మవారు వారి ఇంట్లోకి రాకుండా ఎలా ఉంటారండి ఇంత చక్కగా సింహద్వారాన్ని అలంకరణ చేసిన తర్వాత. వారాహి నవరాత్రుల్లో ఒకటో రోజు, రెండో రోజు పూజ చేసిన తర్వాత మూడో రోజున ఒక అద్భుతం కూడా జరిగిందంటండి. దాని గురించి కూడా చెప్పింది. ఎంత సంతోషం అనిపించిందో. నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను కదండి, భక్తితో చేసే ప్రతి పూజకు కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుందండి. అమ్మవారు ఏదో ఒక రూపంలో మీకు కనిపించే విధంగా లేదా మీరు కోరిన సంకల్పం నెరవేరే విధంగా అమ్మవారు ఆశీర్వదిస్తుంది. అలాగే సుజాతకి పూజా విధానంలో ఎటువంటి సందేహం లేదటండి. మన వీడియోస్ చూసి చక్కగా చేసుకున్నారు. అలాగే పూజా పీఠాన్ని ఏర్పరిచేటప్పుడు కూడా చక్కగా మీ నేల మీద కూడా పసుపుతో అలికి ముగ్గులు వేసి, అలాగే అమ్మవారికి పీఠం పైన కూడా ఎర్రటి వస్త్రం, అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదండి, చక్కగా ఎరుపు రంగు వస్త్రాన్ని వేశారు. అలాగే అమ్మవారి పటానికి చుట్టూ కూడా మామిడాకులు పెట్టడం. ఇంకా నేను వారాహి నవరాత్రుల్లో తేలికగా పూజ ఎలా చేసుకోవాలని చెప్పే పూజా వీడియోలో శంకుచక్ర నామాలను అనేది వెలిగించమని చెప్పానండి. ఎందుకంటే సాక్షాత్ విష్ణు స్వరూప స్త్రీతత్వమే వారాహి అమ్మవారు. అందుకనే శంకుచక్ర నామాలు ఉంటే చక్కగా దీపాలు వెలిగించండి అని చెప్పాను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని శంకుచక్ర నామాలతో చక్కగా దీపాన్ని అయితే వెలిగించారండి. అలాగే మరి మూడో రోజు జరిగినటువంటి అద్భుతం ఏమిటి అంటే, అమ్మవారికి ఈ విధంగా శంకుచక్ర నామాలతో ప్రతిరోజు కూడా దీపం వెలిగించేవారంటండి. వెలిగించేటప్పుడు మూడో రోజు మాత్రం ఒక్కసారి ఎక్కువ వెలుగు వచ్చిందంట దీపంలో నుంచి. ఆ దీపం ఒక 5-6 నిమిషాలు ఉందంటండి. వీడియో తీద్దాం అనుకునేటప్పటికి కొంచెంగా తగ్గిందనమాట. అయితే ఒక్క దీపంలోంచే కాకుండా 2 దీపాల నుంచి కూడా అదే వెలుగు వచ్చింది. వారాహిదేవి అమ్మవారు కూడా నవరాత్రుల్లో 9 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అయితే దర్శనమిస్తారండి. కాబట్టి ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క విధంగా అలంకరణ అయితే చేయవచ్చు. అలాగే సుజాత వాళ్ళు కూడా అదే విధంగా పసుపు కొమ్ముల మాలను కూడా ఒక రోజైతే అమ్మవారు సమర్పించారంట. అలాగే పువ్వులు లేనప్పుడు పత్తి వస్త్రాన్ని వేశారు. నేను పూజా వీడియోలో చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని అలానే అమ్మవారికి అలంకరణ చేశారండి. అలాగే ఒకరోజు గాజుల మాల కూడా వేయండి అని చెప్పాను. ఎర్రటి రంగు గాజులతో మాలను కూడా వేశారండి. అందుకే మీ అందరికి కూడా చెప్తూ ఉంటాను, పూజా వీడియో అనేది క్లియర్గా వినండి, శ్రద్ధగా వినండి అని. మీరు వీడియో కింద కమెంట్ పెట్టి నా ఆన్సర్ కోసం వెయిట్ చేసే కన్నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు వచ్చేటటువంటి సందేహాలన్నీ కూడా వీడియోలోనే చక్కగా తెలుస్తాయి. ఎందుకంటే వీడియోలో మీకు అర్థమయ్యేలాగా ప్రతి ఒక్క విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు పూజ గమనించినట్లయితే ఒక ప్లేట్లో నిమ్మకాయ కూడా పెట్టారు చూడండి. మన పూజా వీడియోస్ని ఎంత బాగా ఫాలో అవుతున్నారో పూజా విధానం చూస్తుంటేనే అర్థమవుతుంది. అలాగే వారాహి నవరాత్రుల్లో కామాక్షి దీపాన్ని ఇప్పటివరకు వెలిగించిన వారు లేదా వెలిగించిన వారు కూడా ఈ రోజు ఇంకా వెలిగించండి అని చెప్తున్నాం కదండి. అందుకే కామాక్షి దీపాన్ని కూడా వెలిగించారు. ప్రతిరోజు కూడా అమ్మవారికి బెల్లంతో చేసిన పానకంతో పాటుగా పండ్లు, ఇంకా ఇతర నైవేద్యాలు అన్నీ కూడా ప్రతిరోజు సమర్పించేవారు. వారాహి నవరాత్రుల్లో వారింట్లో జరిగినటువంటి మూడో రోజు అద్భుతాన్ని మాత్రం వారి జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన అని చెప్తూ ఉన్నారండి. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అంతలాగా కలిగింది వారికి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏమిటి అంటే భక్తితో చేసే ప్రతి భక్తుని యొక్క కోరికలు అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మను పూజించేటప్పుడు భక్తి ఇంకా శ్రద్ధతో పూజించండి. తప్పకుండా అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతుంది. అలాగే వారాహి నవరాత్రుల్లోనే కాకుండా విడిగా ప్రతి శుక్రవారం వేళ కూడా వారాహి అమ్మవారిని పూజించవచ్చు. ఎందుకంటే అనేక కారణాల వల్ల అందరికీ కూడా వారాహి నవరాత్రులు పూజ చేయడం కుదరకపోవచ్చు కదండి. అందుకే విడిగా కూడా 21 శుక్రవారాలు వారాహి అమ్మవారికి ముడుపును కట్టి ద్వాదశ నామాలతో పూజ ఎలా చేయాలనేది మన ఛానల్లో వీడియో అయితే ఉంది. కాబట్టి మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో చూడండి. మీ అందరికీ కూడా పూజ ఎలా చేసుకోవాలనే విషయం చక్కగా అర్థమవుతుంది. ఇక సుజాత పూజ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత ఒక్కసారిగా ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోయాం కదా. ఇక ఇప్పుడైతే నేను అమ్మవారికి ఈ విధంగా వస్త్రం అయితే కుడుతున్నానండి. మీలో చాలామంది నమ్మకపోవచ్చు, నేనే అమ్మవారికి ఇలా చిన్న సైజులో లంగాల్లాగా కుడుతున్నానండి. చూడండి ఎంత చక్కగా కుదిరిందో. అమ్మవారికి బుట్ట బొమ్మలాగా అలాగే అమ్మవారు మహారాణిలా కనిపించారండి అమ్మవారికి వస్త్రం అలంకరణ చేసిన తర్వాత. నచ్చిందా మీకు కూడా? అలాగే మీ అందరితో పాటుగా నేను కూడా వారాహిదేవి అమ్మవారి పూజలు అయితే చేసుకున్నానండి. అయితే నేను నిత్య పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకున్నాను. ఎందుకంటే మీకు ప్రతిరోజు కూడా వారాహి నవరాత్రుల యొక్క పూజా వీడియోస్ అనేవి షేర్ చేయాలి, సమాధానాలు చెప్పాలి, మీకు అవసరమైన వీడియోస్ అన్నీ కూడా అందించటం వలన నేను సపరేట్గా పూజా పీఠాన్ని అయితే పెట్టలేదండి. పూజా మందిరంలోని అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. వారాహి నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా నిత్య పూజలాగా అమ్మవారిని నేను పూజించుకున్నానండి. అలాగే శాకాంబరి అమ్మవారి రోజున నేను ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. అలాగే మీ అందరికీ చెప్పడమే కాదండి, నేను కూడా పూజలు అలాగే చేసుకున్నాను. కాకపోతే నాకు చిన్న పూజా మందిరం కాబట్టి కొంచెం లఘువుగా చేసుకున్నాను. నవధాన్యాల దీపాన్ని మీ అందరిని వెలిగించమని చెప్పాను. మీకు చెప్పడమే కాదు, నేను కూడా నవధాన్యాల దీపాన్ని వెలిగించాను. ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేశాను. అదేవిధంగా అమ్మవారికి తాంబూలం ఇచ్చాను ఈ రోజున. ఈ రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం, అలాగే బెల్లంతో చేసిన పానకాన్ని నివేదన చేశాను. ఇక మీ అందరూ అడుగుతున్నారు కదా పారిజాతం పౌడర్ మాకు కూడా పంపండి అని. అయితే ఆ పారిజాతం పౌడర్ నేను విజయవాడ వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి పిల్లల కోసం వెళ్తూ ఉంటాను కదండి, అప్పుడు వెళ్ళినప్పుడు అయితే అనుకోకుండా తీసుకున్నాను. అయితే నేను మరలా విజయవాడ వెళ్ళి అప్పుడే తీసుకోవాల్సి ఉంటుందండి మీకు పంపించాలి అంటే, కాబట్టి టైం పడుతుంది, కొంచెం ఓపికగా ఉండండి. అలాగే నేను పూజలో ఒక విషయాన్ని కూడా మర్చిపోయానండి. అమ్మవారికి భూమిలో పండినవి ఏవైనా సరే నైవేద్యంగా పెట్టచ్చని చెప్పాను, అలాగే దీపాన్ని వెలిగించచ్చని చెప్పాను. అయితే ఇక్కడ బంగాళదుంపలు, బెండకాయలు, కాకరకాయలు ఇవి ఏముంటే అవన్నీ కూడా అమ్మవారి ముందు శాకాంబరి అమ్మవారి పూజ రోజున పెట్టానండి. అమ్మవారికి భూమిలో పండినవి అని అంటే చిలకడ దుంపలు, బంగాళదుంపలే కాదండి, వేరుశనక్కాయలు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. అయితే వేరుశనక్కాయలు తెచ్చారండి, వాటిని నేను ఉడకపెట్టాను కూడా. ఉడకపెట్టి ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టడం మర్చిపోయాను అనమాట.
అంతేనండి, ఇలా పూజలో ఏదో ఒకటి ఇలా జరుగుతూ ఉంటుంది. మీలో ఎప్పుడైనా సరే మీకు ఇలా జరిగింది అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. మీరు మరలా అనుకోవచ్చు కదా, మీరు ప్రతిరోజు ఇలా పూజ చేసినప్పుడు వీడియో మాకు షేర్ చేయొచ్చు కదా అని. అయితే ఇలా ప్రతిరోజు పూజ చేసినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఈ చిన్న పూజా మందిరంలో పూజ అయితే ఇలానే ఉంటుందండి. నేను మరొకసారి పూజ చేసుకున్నప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇలా చిన్న మందారాలతోటి, గంట మందారాలతోటి అమ్మవారికి అలంకరణ చేశాను. మన సబ్స్క్రైబర్ చేసుకున్న పూజతో పాటుగా నేను చేసిన పూజ వీడియో కూడా షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా మీ అభిప్రాయం నాకు తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.